హాయ్ అండి, welcome to Tarak vlogs. నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. చాలామంది లాస్ట్ వీడియోస్కి కామెంట్ పెట్టారు. చాలామంది ఎవరైతే meritorious students J E E advance qualify అయినా కానీ ఐపీ స్కోర్ మంచి స్కోర్ ఉన్న వాళ్ళు, ఎవరైతే నైన్ ఫిఫ్టీ అబోవ్ ఉన్న వాళ్ళు ఆతృతగా ఎదురు చూస్తున్నది టాప్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఎన్ఆర్ఐ బి కేటగిరీ గురించి చూస్తున్నారు. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో అడుగుతున్నారు, ఎలా ఉండబోతుందో అడుగుతున్నారు. సో దాని గురించి ఈ వీడియో వీలున్నంత వరకు పూర్తిగా చూడండి ఈ వీడియో, ఖచ్చితంగా మీకు సరైన ఇన్ఫర్మేషన్ వస్తుందని నమ్ముతున్నాను. నెక్స్ట్ ఎవరైతే అవసరం ఉందో వాళ్ళకి షేర్ చేయండి. నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు అనుమానాలు ఏమైనా సలహాలు ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో పెట్టండి, నా నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను. Anyway, N R I B category notification ఎందుకు డిలే అయిందంటే, ఏవైతే డిమాండ్ ఉన్న కోర్సెస్ ఉన్నాయో ఆ కోర్సెస్ కోసం వీళ్ళు అప్లై చేశారు. కొత్త ఇంటేక్ కోసం డిమాండ్ లేని కోర్సుని తీసేసి కొత్త కోర్సు అంటే మామూలు కన్వర్షన్ పెట్టుకున్నారు. అంటే డిమాండ్ లేని ఇప్పుడు చెప్పా కదా, ఏఐడిఎస్సి, ఏఎంఎల్, సిఎస్బి, ఐఓటీ ఇలాంటి కొన్ని కంపేర్ టు ఏఎంఎల్, సిఎస్సి అంత డిమాండ్ లేవు కాబట్టి వాటిని కన్వర్షన్ పెట్టుకున్నారు. ఆ సెక్షన్ని వేరే సెక్షన్ మార్చుకోవడానికి గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకున్నారు. ఏఐసిటి అప్రూవ్ అప్రూవ్ చేస్తుంది, కానీ మన స్టేట్ గవర్నమెంట్ లెవెల్లో ఆగిపోయింది. అది ఆ ఫైల్ క్లియర్ అయింది. దాని గురించి చెప్పాను, టెన్ థౌసండ్ సీట్స్ అనేవి. అది నాకున్న సమాచారం ప్రకారం పదివేలు మించి ఉన్నాయండి. ఆల్మోస్ట్ పదహారు నుంచి పద్దెనిమిది వేల సీట్లు అనేది సెకండ్ ఫేజ్కి యాడ్ కాబోతున్నాయి. అవి కూడా that C S E A M L main main సెక్షన్లో ఉండబోతున్నాయి. అవి కూడా టాప్ కాలేజెస్ వస్తున్నాయి. తర్వాత ఇది దానికోసం ఆగింది. ఒకసారి ఇది క్లారిటీ ట్వంటీ సిక్స్ రోజు మనకు వెరిఫికేషన్ అంటే మామూలుగా సెకండ్ ఫేజ్ షెడ్యూల్ వస్తుంది కాబట్టి ఆ పోర్టల్లో ఏ ఏ కాలేజ్ ఎన్ని సెక్షన్ ఇంక్లూడ్ అయినా ఖచ్చితంగా తెలుస్తుంది. దాని తర్వాత మాత్రమే సెకండ్ నోటిఫికేషన్ ఇస్తారు. క్లారిటీ కోసం ఇప్పటిదాకా ఆగారు. మోస్ట్లీ ట్వంటీ ఎయిత్ నుంచి థర్డ్ వరకు, ఆగస్ట్ థర్డ్ లోపు ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ కాబోతుంది, ఇనిషియేట్ చేస్తారు. దీంట్లో మీరు అంటే విద్య పేరెంట్స్గా మీకు ఇచ్చే సలహా అంటే ఎక్కడ ఉన్నాయి, ఎవరెవరు ఇస్తారు జెన్యున్గా అనేది కొంత మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం జరుగుతుంది. ఎంజీఐటి, సిబిఐటి రెండు కామన్ నోటిఫికేషన్స్ సపరేట్గా ఇస్తారు, ఒకే రోజు ఇస్తారు. ఎంజీఐటి, సిబిఐటిది. తర్వాత వాసవి కాలేజ్ ఉంటుంది, అది సపరేట్గా ఇస్తారు. విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి ఉంది, వాళ్ళు ఇస్తారు. తర్వాత నారాయణమ్మ, భోజిరెడ్డి. ఇవే అండి మీరు చూసుకునే నోటిఫికేషన్స్. మ్యాక్సిమం ప్రతి కాలేజ్ కూడా వాళ్ళ యొక్క ఎన్ఆర్ఐ బి కేటగిరీ నోటిఫికేషన్ ఇవ్వాలి. ప్రతి కాలేజీకి ఇది గైడ్ లైన్స్ ఉంటాయి. వీళ్ళంతా అన్ని నాలుగు ప్రముఖ పత్రికల్లో పబ్లిష్ చేయాలి. సర్క్యులేషన్ బాగా ఉన్న పబ్లిక్లో సర్క్యులేషన్ ఉన్న పేపర్స్ ఏమైనా వాటిల్లో వాళ్ళ యొక్క నోటిఫికేషను, వాళ్ళ పర్టికులర్స్, వెబ్సైట్, తర్వాత అప్లికేషన్ ఫాము, ఫీజు, ప్రొఫార్మా ఏమేమి కావాలి ఇవన్నీ విధిగా ప్రచురణ చేయాలి. కానీ అవి జరగదు. ఎందుకంటే అది ప్రత మొత్తం పబ్లిక్ తెలిస్తే సీట్లు అమ్మిన సీట్లు అయిపోయాయి కదా. ఇప్పుడు మనం మనం రోజు కాల్స్ చేసి అన్ని లక్షలు ఇన్ని లక్షలు అని చెప్తున్న డొనేషన్ చెప్పే సీట్లన్నీ అవే బి కేటగిరీ ఎన్ఆర్ఐ సీట్లు అమ్మేది అన్ని కాలేజీలు. ఈ ఆరు కాలేజీలు మాత్రమే గవర్నమెంట్ గైడ్లైన్స్ పార్టిసిపేట్ చేస్తాయి. ఆరులో కూడా అది ఫార్మాలిటీకి చేసేవి ఒకటి రెండు ఉన్నాయి, మిగతా అన్ని జెన్యున్ అవుతాయి. సిబిఐటి, ఎంజేఐటి, విఎన్ఆర్, వాసవి, భోజిరెడ్డి, నారాయణమ్మ. నారాయణమ్మలో అయితే బి కేటగిరీ అమ్మేస్తున్నారు, పదహారు నుంచి ఇరవై లక్షలుగా అమ్మేస్తున్నారు. మెరిట్ అది that merit ఉన్న వాళ్ళని ఇంటర్వ్యూ అని పిలుస్తున్నారు, బయటికి మళ్ళీ ఫోన్ చేసి పిలిపిస్తూ చేసుకుంటున్నారు. కొంత కొంత శాతం అమ్ముతున్నారు, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే అమ్మేస్తున్నారు. భోజిరెడ్డిలో అమ్మటం అని జరగదండి, సిన్సియర్గా ఇస్తారు వాళ్ళు. భోజిరెడ్డి వాళ్ళు డబ్బులుగా ఇక్కడ బ్రైబ్స్ అలాంటివి ఉండవు. వాసవిలో అసలు జరగదు, బి కేటగిరీ అనేది జరగదు. విఎన్ఆర్లో బి కేటగిరీ అమ్మడం జరగదు, కానీ ఎన్ఆర్ఐ కొంత ten to twenty percent N R I సీట్స్ని merit వాళ్ళ స్టూడెంట్స్కి కొంత ఇన్ఫ్లుయెన్స్, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, కుల సంఘాలు, విద్యార్థి నాయకులు, సంథింగ్ పొలిటీషియన్స్, వాళ్ళకున్న కొంచెం స్టేట్ వైడ్ ఉన్న ఆబ్లిగేషన్ బట్టి కొన్ని ఎంటర్టైన్ చేస్తారు. కానీ దాంట్లో కూడా బి కేటగిరీ జెన్యూన్ ఇస్తారు, జేఈ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళకి ఇస్తారు, సిఆర్ఎల్ చూసి. ఎన్ఆర్ఐ కొంత ఇస్తారు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఫైవ్ థౌసండ్ డాలర్స్ అండి. ఎన్ఆర్ఐసి తెలుసు కదా మీ అందరికీ, ఫైవ్ థౌసండ్ డాలర్స్ ఉంటుంది. నాన్ రెసిడెన్స్ ఇండియన్స్ మాత్రమే ఈ సీట్కి అర్హులు ఉంటారు సాధారణంగా. అది జరిగే పద్ధతి కాదు. వచ్చి మన దగ్గరికి ఎవరు చదువుతారు, వచ్చి ఎన్ఆర్ఐ అక్కడి నుంచి వచ్చి పిల్లల్ని ఇక్కడి నుంచి చదివిస్తారు, ఇక్కడి నుంచి అక్కడ ఇలా కొద్ది మంది ఉంటారు, జస్ట్ వన్ పర్సెంట్ కూడా ఉండదు అలాంటిది. అలా లేనప్పుడు స్పాన్సర్ కోటా అంటే ఎన్ఆర్ఐ స్పాన్సర్ అంటే ఇప్పుడు నేనున్నాను, మా అన్న కొడుకు స్పాన్సర్ చేసుకోవచ్చు, అట్లా కొన్ని ఉంటాయి స్పాన్సర్ కోటా అంటారు దాన్ని. లే అది లేనప్పుడు మన లోకల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తారు. ఎన్ఆర్ఐ కోటాకి ఎప్పుడైనా కానీ దాన్ని ఏమంటారు, ఐపీ మాత్రమే చూస్తారు, ఇంటర్ స్కోర్ మాత్రమే చూస్తారు. ఎందుకంటే ఎన్ఆర్ఐలో వచ్చి ఎంసెట్లు తర్వాత ఇన్ని రాయరు అండి, జేఈ ఎగ్జామ్స్ రాయరు కాబట్టి ఐపీ స్కోర్ చూస్తారు. బి కేటగిరీ సీట్లు ఏవైతే ఉన్నాయో బి కేటగిరీ సీట్లో ఓన్లీ ఫస్ట్ జేఈ సిఆర్ఎల్ చూస్తారు, దాని తర్వాత అది అప్పుడు లేకుంటే నెక్స్ట్ ఎంసెట్ చూస్తారు, ఎంసెట్ లేనప్పుడు ఐపీ చూస్తారు. ఈ మూడు కండిషన్లు సీట్స్ అనేవి అలొకేట్ చేయడం జరుగుతుంది. సో ఐపీ స్కోర్ ఎవరైతే నైన్ ఫిఫ్టీ అబవ్ ఉన్న వాళ్ళు ఈ కాలేజీల కోసం వెయిట్ చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక సీట్ థర్డ్ రౌండ్ వరకు ఉంటే first section, first phase, second phase కాకుండా third phase spot, internal sliding, ఈ నాలుగు అవకాశాలు ఉంటాయి. ఈ నాలుగులో కూడా ఖచ్చితంగా ఏదో ఒక సీట్ అయితే వచ్చే అవకాశం ఉంది టాప్ కాలేజీలో. ఎన్ఆర్ఐ అఫోర్డ్ చేసే పేరెంట్స్ చెప్తున్నాను, అంటే five thousand dollars almost four lakhs per year ఉంటుంది. బీ కేటగిరీ వాళ్ళకి కాలేజ్ ఫీజు ఎంత ఉందో అంటే one lakh twenty, one lakh thirty five, one lakh forty ఏదైతే ఆ ఫీజే కట్టుకోవాల్సి ఉంటుంది. ఎన్ఆర్ఐ వాళ్ళకి ఫీజు సెక్షన్ డిఫరెంట్ ఉంటుంది. మనం అప్లికేషన్ ఫామ్లో మనం ఎన్ఆర్ఐ అప్లికేషన్ దేనికి పెడుతున్నాం, బీడీ కేటగిరీ అప్లికేషన్ పెట్టేటప్పుడు మనం ఏ కోర్స్ కోసం ఇంట్రెస్ట్ చూపుతున్నామో మనం కేటగిరీలుగా వన్ టూ త్రీ ఫోర్ మనం ఆప్షన్స్ ఇచ్చుకోవాలి, ప్రయారిటీస్ ఇచ్చుకోవాలి. ఒకవేళ సిఎస్సిలో నీకు దొరకకుంటే ఏఎంఎల్, ఏఎంఎల్ డాటా ఇట్లా మనకి ఏదైతే ఏది ఏది వచ్చిందో సేమ్ ఎంసెట్ ర్యాంక్లానే వాళ్ళు కూడా అప్లై చేసిన దాంట్లో మెరిట్ వాళ్ళకి ఇస్తారు. ఫస్ట్ ఫేజ్లో ఎందుకు రాదంటే గుర్తుపెట్టుకోండి, సేమ్ ఇక్కడ మన కౌన్సిలింగ్లో ఐఐటి ఎన్ఐటి పిల్లలు ఎట్లా డిస్టర్బ్ చేస్తారో, ఇప్పుడు నాకు నైన్ నైంటీ మార్క్స్ ఉన్నాయి, నేను సిబిఐటికి, ఎంజీఐటికి, విఎన్ఆర్కి, వాసవికి అప్లై చేశాను, నేను నాలుగిట్లో సెలెక్ట్ అయిపోతాను, కానీ నేను రిపోర్ట్ చేసి ఒక కాలేజ్, సో మిగతా మూడు కాలేజ్ సీట్ మిగులుతుంది. మరి సెకండ్ ఫేజ్లో మళ్ళీ ఇంకో పర్సన్ వస్తారు, మళ్ళీ ఆ మూడింటిని ఎంగేజ్ చేస్తాడు వాళ్ళు సెకండ్ థర్డ్ ఫేజ్లో. సో ఇలాంటివి జరుగుతాయి. ఎప్పుడైతే స్పాట్ వరకు వెయిట్ చేస్తేనే మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది న్యాయం జరుగుతుంది. సో ఈ సంవత్సరానికి సీట్లు పెరిగి మీకు చెప్తారు కదా, ఐదు లక్షలు నడుస్తుంది, ఏడు లక్షలు నడుస్తుందని, ఏమి నడవండి, ఎక్కడ డబ్బులు తీసుకోరు ఎన్ఆర్ఐ కోటకి, ఏ కాలేజ్ వాళ్ళు డబ్బులు తీసుకోరు ఫైవ్ ల్యాక్స్ మెరిటోరియస్ ఎవరైనా. అందుకని ఎవరైనా డబ్బులు ఆఫర్ చేసినప్పుడు మీరు అడిగి చూడండి, నైన్ హండ్రెడ్ లోపున పిల్లలకి ఎన్ఆర్ఐ సీట్ ఇస్తారని చూడండి. ఒకటి రెండు కాలేజీలో వన్ టూ పర్సెంట్ ఇట్లాంటివి జరుగుతుంటాయి, కానీ అన్లెస్ మీరు ఎవరికి ఏడు లక్షలు పది లక్షలు అలాంటివి ఎన్ఆర్ఐ కోటాలో జరగదండి. రూపాయి కాలేజీ వాళ్ళు ఒక్క రూపాయి తీసుకోరు ఎన్ఆర్ఐ. ఎవరైతే ఉంటారో మెరిటోరియస్ స్టూడెంట్స్ అప్లై చేయండి, అప్లై చేపిస్తారు, కాల్ వస్తుంది, మీరు నార్మల్ మీకున్న మెరిట్తోనే సీట్ వస్తుంది, బయట డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. సో పేరెంట్స్ గమనించండి, ఎక్కువ అట్లా ఐదు లక్షలు ఏడు లక్షలు అనేది కొంచెం నమ్మకండి. కొన్ని ఉంటాయి నైన్ ఫిఫ్టీ కాకుండా నైన్ హండ్రెడ్ నైన్ ట్వంటీ అని ఒకటి రెండు కేసులో ఎక్సెప్షన్ కేసులో రికమెండేషన్స్ అవుతాయి, కానీ అదర్వైజ్ అన్ని ప్యూర్ మెరిట్. ఎందుకంటే మనకన్నా ముందు ఎవరు మనకు ఖచ్చితంగా తెలుస్తుంది, అప్లికెంట్స్ స్కోరు, అప్లికెంట్స్ సిఆర్ఎల్ మొత్తం తెలుస్తుంది కాబట్టి అలాంటి ఫ్రాడ్స్ జరగడానికి తక్కువ స్కోప్ ఉంటుంది. లక్షల లక్షలు కాదు, మామూలుగా ప్రాసెసింగ్ ఫీజు చేసేవాళ్ళు కన్సల్టెంట్ మీరు అప్రోచ్ చేయండి. మామూలుగా మీరు ఏది నోటిఫికేషన్ ఎప్పుడు వస్తే ఎలా అప్రోచ్ కావాలి, ఏమేమి ఫార్మాలిటీస్ ఫిల్ చేయాలి, ఆర్డర్ ఆఫ్ మెరిట్, ఇవన్నీ ఎప్పుడు టైం టు టైం ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నాం, మార్కెట్ చాలా మంది ఫోన్ చేస్తుంటారు, నోటిఫికేషన్ పడ్డప్పుడు కూడా మెరిట్ స్టూడెంట్స్ ఫోన్ చేస్తారు, అప్లై చేసుకోవచ్చు. మీ ఫార్మ్ ఫస్ట్ పేజ్ నుంచి లాస్ట్ వరకు గైడ్ చేస్తాం. వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వాళ్ళు ఎవరు తగ్గట్టు వాళ్ళు చేస్తుంటారు. అంటే ఆప్షన్స్ కావాలని మా దగ్గరకు వస్తుంటారు, మామూలు మంచి కాలం ఆర్డర్ ఆఫ్ మెరిట్ పెట్టండి సార్ అంటారు. ఐదు వేలు పదివేలు ఇచ్చిపోతారు. First phase, second phase, third phase దాకా గైడ్ చేస్తూ ఉంటాము. సో అంటే మీకు ర్యాంక్ ఎక్కడ రావాలో అక్కడే వస్తుంది. కాకపోతే మాకున్న అనుభవం ఏంటంటే మీ ర్యాంక్ కాలేజ్ మెరిట్ అనేది ఎక్కడ అన్లెస్ అన్నెసరీ అన్నెసరీ అయితే ఎక్కడ పెట్టము, అంటే డిస్టర్బ్ చేసి చిన్న చిన్న కాలేజ్ పెట్టే అవకాశం రాదు కాబట్టి పెద్ద కాలేజ్ ఆర్డర్ ఆఫ్ మెరిట్ పెట్టడం వల్ల మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. సో అదొకటి మీరు న్యాయం చేయగలుగుతాం. First phase, second phase, counselling moment, విద్యార్థుల యొక్క సీట్స్ ఎంపిక, సెక్షన్లు వచ్చిన అవన్నీ బట్టి మనకు ఖచ్చితంగా మీకు మంచి కాలేజ్ వచ్చే ఏర్పాటు వరకు చేయగలుగుతాం.
మ్మ్, ఇదండి. Thanks for watching. Any doubts ఉంటే నాకు నెంబర్ కాల్ చేయండి. ఆ, ఈ నోటిఫికేషన్ మొత్తం రానున్న రోజు ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ ఎయిత్ నుంచి ఆగస్ట్ త్రీ థర్డ్ ఆర్ ఫోర్త్లో వచ్చే అవకాశం ఉంది. ఆ నోటిఫికేషన్ వివరాలు కావాలంటే ఆ, నేను మళ్ళీ నోటిఫికేషన్ కూడా ఒకసారి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. లాస్ట్ డేట్స్ ఎప్పుడు ఉన్నాయి, ఎలా ఉంటుంది, ఫీజ్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, ఎన్ని సీట్స్ ఉన్నాయి అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి చేస్తాను. Thanks for watching. మళ్ళీ చెప్తాను.